గంజాయి గుప్పుమంటుంది. నిజామాబాద్ జిల్లాలో రోజు రోజుకు గంజాయి విస్తృతంగా వ్యాపిస్తుంది. అధికారుల నిర్లక్ష్యం వైపే దీనికి అంతటి కారణం అంటున్నారు కొంతమంది నాయకులు, కొంతమంది విద్యార్థి సంఘ నేతలు. మొత్తంగా చూసుకోవచ్చు, నిజామాబాద్ జిల్లాలో మాక్లూరు మండలంలో తొమ్మిదో తరగతి విద్యార్థిని గంజాయి తాగాలని చెప్పి తోటి విద్యార్థులు ఇబ్బంది పెట్టిన తరుణంలో ఆ విద్యార్థి ఆత్మహత్య యత్నం చేసుకొని హాస్పిటల్లో చికిత్స పొందారు. అదే కోణంలో కూడా నందిపేట మండలం, అదేవిధంగా ఆర్మూరు, ఇట్లా చూసుకుంటే ప్రతి ఈ ప్రాంతంలో గంజాయి విచ్చలవిడిగా సాగుతుంది. ఇటీవల కాలంలో బాల్కొండ నియోజకవర్గంలో కూడా గంజాయి విచ్చలవిడిగా వ్యాపారం సాగింది. దీనికి అందరికి సంబంధించి మాట్లాడేందుకు మనతో మాట్లాడేందుకు సిపిఐ నాయకులు ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో గంజాయి విస్తృతంగా ఏరులై పారుతుంది, దాన్ని ఎలా నియంత్రించాలి? అధికారులు నిర్లక్ష్యం అయిపోయాలని అంటారా?
అవును, ముఖ్యంగా అంటే గంజాయి ఎక్కడో కాదు, ఎక్కడి నుంచో ఈరోజు మనం చూసినట్లయితే చిన్న పల్లెటూరు అటువంటి కల్లెల్లో ఈరోజు ఒక విద్యార్థి, స్కూల్లో చదువుకునే విద్యార్థి ఈరోజు ఆ తోటి విద్యార్థులు అతన్ని గంజాయి తాగమని చెప్పిండ్రు, వాళ్ళకు గంజాయి ఇచ్చిర్రు అంటే అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే స్కూల్ విద్యార్థుల నుంచి పడితే కాలేజ్ చేసే యువకుల వరకు కూడా ఈ గంజాయి సప్లై అవుతుంది. అంటే ఇంత విచ్చలవిడిగా సప్లై జరుగుతున్నా కూడా అధికారులు ఎక్కడ కూడా ఎవరిని అరెస్ట్ చేయకపోవడము, దీన్ని గుర్తించుకోకపోవడము, అలా నిఘా వైఫల్యం చేయడము నిజంగా అధికారుల నిర్లక్ష్యమే. ఎక్సైజ్ శాఖ ఏదైతుందో దీనిపైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈరోజు మనం ఒక మాక్లూరు మండలంలో స్కూల్లో జరిగిన సంఘటనే మనం దానికి ఆధారం తీసుకోవచ్చు. ఈరోజు మన నిజామాబాద్ జిల్లాలో అధికంగా గంజాయి అనేది ఎక్కువగా సాగుతుంది. ఈరోజు డిచ్పల్లి ప్రాంతంలో కూడా చాలా సందర్భాలలో ఇక్కడ పట్టుబడ్డది గంజాయి, ఇంకా సప్లై అయితేనే ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం విశాఖపట్నం నుంచి ముంబై పంపించడానికి జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ కూడా అధికారులు వైఫల్యం జరుగుతుంది నిజంగా. ఎందుకంటే ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందిస్తూ మన రాష్ట్రంలో గంజాయి గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఇంకా కొకీన్ కానీ ఇలాంటి ఎవి ఉన్నా కూడా వాటిని రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండకుండా చేస్తాము అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చినామా ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నా చెప్పిండు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఇకనైనా పనిచేయాలా, ఎందుకంటే వీటిపైన వెంటబడాలా. ఈరోజు యువత అంతా కూడా ఇటు చదువు చదువుతూ చదువుతున్న క్రమంలో వీళ్ళకు మత్తు పానీయాలు అందడం వల్ల వాళ్ళు సరైన ఎడ్యుకేషన్ లేక వాటి ఎంబడపడి ఈరోజు జల్సాలకు అలవాటై ఈరోజు తోటి విద్యార్థులపై దుష్ట చర్యలు చేస్తూనే, అలాగే అవి కొనుక్కోవడానికి డబ్బుల కోసం ఈరోజు అమ్మాయిల పైన చైన్లు కానీ, ఎవరైనా రోడ్ల పైన దొంగతనాలు కానీ, ఇట్లాంటి జల్సాల కోసం కేవలం మత్తు పానీయాల కోసమే ఈరోజు దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. చాలా చోట్ల ఏటీఎంలు వలగొట్టడము, బ్యాంకులో దోపిడీ చేయడము, మెడల నుంచి చైన్ లాగడము, ఇవన్నీ కూడా జరగడానికి కారణాలు చూసినట్లయితే ఆ దొంగలు కేవలం పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఈరోజు మత్తు అలవాటు ఒకసారి అయిందంటే అది ఆ టైంకు కావాలి. దానికోసం ఇంట్లో అడిగితే డబ్బులు ఇవ్వని పరిస్థితి, అంటే లేని పరిస్థితి. కొన్ని రోజులు ఇచ్చి ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా అయిపోయేసరికి లేవని సరికి ఎలాగైనా తాగాల, తాగాలంటే నాకు డబ్బు కావాలా, డబ్బు ఈజీగా ఎలా వస్తుంది అనేది ఒక ఆలోచనతో ఈరోజు యువత అంతా కూడా దొంగతనాల వైపు మల్లుతున్నారు. అలాగే ఈరోజు ఎడ్యుకేషన్ అంతా కూడా ఈ మత్తు పానీయాలు చేయంగా ఎడ్యుకేషన్ మొత్తం పోయి ఈరోజు మన దేశం వెనుకబడే పరిస్థితి ఏర్పడుతున్నది. కాబట్టి ఈ మత్తుని అరికట్టినట్లయితేనే ఈరోజు ఎవరి పని వారు సక్రమంగా చేసుకోగలుగుతారు. ఈరోజు ఆడవాళ్ళు కూడా భయభ్రాంతులు లేకుండా తిరగగలుగుతారు. ఈ గంజాయి మత్తు అనేది ఉన్నప్పుడు అది ఉంటే వాళ్ళది వాళ్ళు కూడా నెత్తిలు వాళ్ళ పట్టుకొని హత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఈరోజు ఉన్నది. కొన్ని సందర్భాలలో తాగిన చోటల్లా వాళ్ళది వాళ్ళు చంపుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు మనము కొన్ని మర్డర్లు జరుగుతూ ఉంటే అవి ఆయన మత్తులో వేసిండు అనేది పేపర్ వాళ్ళు చెప్తున్నారు, అధికారులు చెప్తున్నారు.
అయితే ముఖ్యంగా చెప్పండి, దేశంలో అత్యధికంగా కొకైన్ కూడా సరఫరా అవుతుంది, కొకైన్ పాకిందని చెప్పండి.
అంటే
మత్తు పదార్థాల రవాణా అత్యధికంగా నిజామాబాద్ కేంద్రంగానే జరుగుతుందని చెప్పచ్చా?
అవును, ఇది మన నిజామాబాద్ కేంద్రంగానే జరుగుతున్నది. ఎందుకంటే గతంలో చాలాసార్లు కూడా డిచ్పల్లి రైల్వే స్టేషన్ ప్రాంతంలో చాలా గంజాయి అలవాటైంది. ఈరోజు గంజాయి గ్యాంగులు కూడా అప్పుడప్పుడు సాయంత్రం పూట చెట్లల్లో తాగడం కూడా, దీనిపైన కూడా మేము అధికారులు కూడా కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి పట్టించడం జరిగింది చాలామందిని. ఎందుకంటే ఈరోజు గంజాయి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అసలు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పండిస్తుర్రు అనేది ఈ అధికారులు కూడా అప్పుడప్పుడు అడవి చుట్టూ ఉన్న వ్యవసాయ భూములలో కూడా ఒకవేళ ఎంక్వైరీ చేస్తే గుట్టు రట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తుందా, మరి ఇక్కడనే తయారవుతుందా, లేకపోతే ఇక్కడి నుంచే అటు సరఫరా అవుతుందా అనేది కూడా మనకు తెలియదు. మొన్ననే రీసెంట్గా హైదరాబాద్ నుంచి మన డిచ్పల్లి ప్రాంతంలో కొకేన్ పట్టుబడ్డది. అంటే కేవలం న్యూ ఇయర్ వేడుకల్లో దాన్ని వాడడం కోసం ఆ రోజు తెప్పించడం జరిగింది. కానీ వాస్తవంగా ఈరోజు మొత్తానికి ఈ కొకైన్ కానీ మత్తు పదార్థాలు కానీ ఏదైనా ఇప్పుడు కొత్త సంవత్సరం అంటే అందరు కూడా మంచి ఉత్సాహంతో ఉండాలని అనుకుంటాం. కానీ ఈరోజు మత్తు పదార్థాలను కూడా అందులో అమ్ముకొని వ్యాపారం చేసుకునేటోళ్ళు కూడా ఈరోజు ఇదైనరు. కాబట్టి వీటన్నింటిని కూడా మనం అరికట్టాలంటే కేవలం అధికారులు, ముఖ్యంగా చర్యలు తీసుకోవాలా, వాళ్ళు నిరంతరం నిఘా ఉంచాలా, ఎవరిపైన అనుమానం వస్తే వారిని తీసుకొని వాళ్ళని ఎంక్వైరీ చేయాలా. ఇక చుట్టుపక్కల ఉన్న ఏవైతే ఉన్నాయో భూములు, ఆ భూములలో కూడా ఒకసారి సర్వే లెక్క చేసి చూస్తే ఈ గంజాయి ఎవరైనా పండిస్తున్నారు అనేది కూడా బయటపడతాయని చెప్పేసి నా అభిప్రాయం.
ఓకే, మొత్తంగా చూసుకో కూడా చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో అడ్డాగా అని చెప్పవచ్చు. ఇటీవల జరిగిన మాక్లూరు ఘటన కానీ, నందిపేట ఘటన కానీ, బి బాల్కొండ నియోజకవర్గంలో జరిగిన ఘటనలు చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో గంజాయి గుప్పుగా వ్యాపారం సాగుతుందని చెప్పచ్చు. దీన్ని అరికట్టాలంటే ఎక్సైజ్ శాఖ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని చెప్తూ చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.